ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం జరిగిందో లేదో ఇంకా తెలియదు. ఆరోపణల నేపథ్యంలో ఆరోపణలకు సంబంధించి సాక్ష్యాలని ఆధారాలుగా చేసుకుని కేసు నడుస్తుంది. అసలు కుంభకోణమే లేదు అనేది వైసీపీ చెబుతున్నమాట. కాకపోతే ఎలా ఉంటుందంటే ఇందులో ప్రతి సీన్ ఒక క్లైమాక్స్ లాగే ఉంటుంది. రాజకేశ్ రెడ్డి దొరికేస్తే మొత్తం ఒక కులుక్కొచ్చేది వ్యవహారం. రాజకేశ్ రెడ్డి దొరికేస్తే కనుక మొత్తం ముడుపులు ఎక్కడికి వెళ్ళి ఎంత తీసుకున్నారో తెలిసిపోద్ది అనుకున్నాను. దొరికాడు, ఏమైంది? తర్వాత ఆయన అసిస్టెంట్ ఎవరో చైతన్య, చాణక్య ఎవరో ఏదో పేరు చెప్పారు, ఆయన పట్టుకున్నారు, ఏమైంది? తర్వాత ఇప్పుడు ఆ ధనుంజయ రెడ్డి, కృష్ణారెడ్డి అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా నిన్న ఎవరిని ఆయన బాలాజీ గోవిందప్ప, బాలాజీ గోవిందప్ప ఆయన అరెస్ట్ చేసేసారు. మొత్తం ముడుపులు అంట మూట కట్టింది ఈయనంట. అంటే ముడుపులు తీసుకున్నది ఒకడు, మూట కట్టింది ఒకడు, ప్యాకేజ్ చేసింది ఒకడు, పట్టుకెళ్ళింది ఒకడు, ఇచ్చింది ఒకడు, బ్యాంకులో వేసింది ఒకడు. మేబీ ఎంత జరిగిందేమో ప్రాసెస్ ఇప్పుడు అది తెలియాలి నిజంగా. అదే కనుక జరిగితే రాజకేశ్ రెడ్డే కీలక నిందితుడు, మొత్తం కర్త కర్మ క్రియ ఆయనే అంటూ విజయసాయి రెడ్డి గారు చెప్తే ఇంకా లేదు రేపో మాపో ఆయన ఆయన దొరికేస్తే ఇంకా మొత్తం జరిగిపోద్ది, తెలిసిపోద్ది, ఇక ఆయన కనుక నోరు విప్పాడంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లాల్సిందే అనుకుంటున్న టైంలో అసలు విషయం పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన మొత్తం ఆయన తర్వాత వరుసగా A thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five ఇంకా అలా పెరుగుతూనే ఉన్నాయి. ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకుంటున్నారు, బెయిల్ కోసం కోర్టులు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. వీళ్ళందరూ పారిపోతుంటే ఎయిర్పోర్ట్లకి వెళ్ళి మాట వేసి మరీ పట్టుకొని తీసుకొస్తున్నారు, అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళకి ముందస్తు బెయిల్ లేదు ఇంకా వీళ్ళిద్దరికి, ఎవరికి ధనుంజయ రెడ్డికి, ఆయనకి కృష్ణారెడ్డికి. ఇప్పుడు ఈ బాలాజీ గోవిందప్పనేమో అరెస్ట్ చేశారు, ఈయన కూడా బెయిల్కి పిటిషన్ వేసుకున్నారు. మొత్తం దాంతోపాటు ఇది కూడా తేలే అవకాశం ఉంది. అంటే ఇలా ప్రతిదీ కూడా ఏం జరుగుద్దో, నిజంగా ఎంత తినేశారో, ఎవరు ముడుపులు మూట కట్టారో, ఎవరు ముడుపులు తీసుకెళ్లారో, ఎవరు ముడుపులు తీసుకున్నారో ఇదంతా క్లారిటీ లేదు. కానీ వాళ్ళు చెప్పడమే, మొత్తం వాళ్ళే మొత్తం వాంగ్మూలం అంతా రెడీ చేసేస్తున్నారు. మమ్మల్ని సంతకం పెట్టమంటున్నారు, నేను సంతకం పెట్టలేదు అంటాడు రాజకేశ్ రెడ్డి, ఆయన పెట్టలేదు అంటారు. కానీ మొత్తం అంతా వీళ్ళే చేశారు, Jagan వరకు అయితే వెళ్ళిపోయిన ముడుపులు, ఇవాళ రేపు Jagan అరెస్ట్ అవ్వడం ఖాయం అనేది కూటమి నేతలు డైలీ చేసే వ్యాఖ్యలు అనమాట. మరి ఏది నిజం? కాకపోతే ప్రతి సీన్ అయితే ఒక క్లైమాక్స్గా ఉంటుంది ఈ ఏపీ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి.